హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే చింత చిగురు మెత్తళ్ళండి. చింత చిగురు మెత్తళ్ళ కర్రీ చేసి మీ అందరికీ చూపిద్దాము అనుకుంటున్నానండి. మరి చింత చిగురు మెత్తళ్ళు మీలో ఎంతమందికి అండి ఇష్టం? మరి ఇష్టమైన వాళ్ళంతా కూడా బయట పనులన్నీ ముగిచ్చేసుకుని మరి నేను చేసే వంటకం దగ్గరికి తొందరగా వచ్చేస్తారా? నేను చేసే వంటకం చూసి మీరు అందరూ నేర్చుకోవటానికి మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు చింత చిగురు మెత్తళ్ళు, ఉల్లిపాయ ఇవన్నీ వేసి చక్కగా కూర వండి మీ అందరికీ చూపిస్తానండి. మీరు కూడా చూసి నేర్చుకుంటారు మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని నూనె వేసానండి. నూనె తగ్గించేసానులేండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తానమాట. అది కూడా చూడండి. మరి మీ ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసుకున్నారా? పనులన్నీ అయిపోయినాయా? పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోయారా? పొద్దున పూటేలేండి, పొద్దున పూట హడావుడి హడావుడిగా ఉంటుంది కదా. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయి మనం చక్కగా వంటింట్లోకి వచ్చి నేను చేసే వంటలన్నీ చ మీరు కూడా చక్కగా చూసుకుని వంట చేసుకుని మరి మధ్యాహ్నం పిల్లలకి భోజనం పట్టుకెళ్తారో, పిల్లలు ఇంటికి వస్తారో, లేదంటే పొద్దున్నే బాక్సులు కట్టేసి ఇచ్చేస్తే మీరు వండుకుని తింటారో, మరి ఆ ప్రాసెస్ అంతా కూడా ఆ ప్రాసెస్ అంతా కూడా చక్కగా ఎవరు వచ్చారండి తలుపు కొట్టేసి తలుపు తీసి వచ్చానులేండి. అయితే ఆ ప్రాసెస్ అంతా కూడా జరిగి వంట చేసుకుని మనం తినాలంటే మరి నేను చేసే కర్రీ మీరు చూడాలి కదా. దానిలో భాగంగా ఇప్పుడు నేనేం చేస్తానంటే ముందుగా నూనె కాగింది, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా వేస్తానండి. ఒక చిటికెడు పసుపు కూడా వేసాను కదా, ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఏగుతున్నాయి. ఈ రోజుల్లోనండి పొద్దున పూట పిల్లలు లెగాలంటే చాలా ఇబ్బంది. ఏంటంటే వాళ్ళని లేపి లేపి మనకి ఇసుకొచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే చల్లగా ఉంటుంది, వేసవకాలం బాగా ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు చెమటలకి నిద్రపోరు, ఆటలకని వెళ్ళిపోతుంటారు. కానీ ఈ రోజుల్లో పొద్దునపూట రాత్రిపూట వర్షాలు పడి పొద్దున్నే చల్లగా ఉంటుంది కదా, స్కూళ్ళకి వెళ్ళాలి లెగమని చెప్పేసేమో పెద్దాళ్ళు మనం లేపుతూ ఉంటాం. కానీ పిల్లలకి బద్ధకం, లెగలేరు. వాళ్ళని లేపి వాళ్ళకి టిఫిన్లు బాక్సులు అన్నీ పెట్టి పంపించేటప్పటికి చాలా టైం అవుతుంది. అయితే ఇక కర్రీలు చేసి మీరు పొద్దున్నే పెట్టగలిగితే పెడుతున్నారేమోనండి, లేకపోతే కొన్ని ఏరియాల్లో బాక్సులు కట్టించేస్తారు. కొన్ని ఏరియాల్లో పిల్లలకి ఏంటంటే ఇంటికి వస్తారు, స్కూల్ దగ్గరలో ఇళ్ళు ఉన్నాయనుకోండి ఇంటికి వస్తారు. కొన్ని చోట్ల మాకైతే బాక్సులు పెట్టించాము, మాది పల్లెటూర్లండి, పెట్టించేసేవాళ్ళము. మీకేంటి ఇంట్లోకి వస్తారు, కొంతమందికి వస్తారేమో, కొంతమందికి బాక్సులు పెట్టిస్తారు. అయితే పిల్లలు చాలామంది తింటే కర్రీ తింటారు, లేకపోతే పెద్దవాళ్ళు తింటారు కదండి. ఇంట్లో పిల్లలకి బాక్స్ కట్టించేసిన వేరే కూర, మీరు వేరే కూర వండుకుని తింటారు కదా. దానిలో భాగంగా నేను ఈరోజు మెత్తళ్ళు, ఇందులో చింత చిగురులోనండి ఇదిగోండి ఈరోజు నేను చేసే కర్రీ ఏంటంటే మెత్తల చింత చిగురు. చింత చిగురులోనండి మనం రొయ్యలు వేసుకోవచ్చు, పప్పులో పెట్టుకోవచ్చు, చింత చిగురిని మెత్తళ్ళు వేసుకోవచ్చు. ఈ వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ పిల్లలు అంత ఇష్టంగా తినరండి, ఎందుకంటే వాళ్ళు నీసు వాసన వస్తుందని. అయితే మనం నీసు వాసన లేకుండా వండుతాం, కానీ వాళ్ళకి ఎందుకో డిస్టర్బ్ అవుతారు. అయితే పెద్దాళ్ళు మీరు వండుకోండి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత. మాటల్లో పడిపోయి అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి నేను. చింత చిగురునండి చెట్లలో కోసుకున్న, బజార్ నుంచి తెచ్చుకున్న శుభ్రపరచుకోవాలి ముందు. ముందు చక్కగా శుభ్రపరచుకున్న తర్వాత చింత చిగురిని శుభ్రపరిచేసుకున్నారు కదా, ఇలా చేతుల్లో పెట్టుకుని నలుపుకోవాలి. చింత చిగురిని ఇట్లా నలుపుకోవాలండి. చూసారా, నేను నలిపేసుకున్నాను. ఆకు ఆకుగా ఇందులో పెట్టకూడదు. ఆకు ఆకుగా ఇందులో పెడితే ఏమవుద్దంటే ఎందుకో పెట్టరు అంతే. రీజన్ ఏమో నాకు పెద్దగా తెలియదు, మా పెద్దాళ్ళకైతే తెలుస్తుంది, నాకు తెలీదు. అయితే చింత చిగురిని నలుపుకోండి, నలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇదిగో ఉల్లిపాయ ముక్కలు వేసాను కదా, ముందు ఈ మెత్తలు కూడా ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత వేయండి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ముందుగానే వేయించుకుని పక్కన పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం, ఎట్టైనా వేగుతుంది నూనెలో. ఇది వేగిన తర్వాత మెత్తలు వేసి వేగిన తర్వాత అప్పుడు చింత చిగురు పెట్టండి అందులో. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చెప్తా. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు వచ్చేసి నేను మా ఫ్రెండ్స్ అందరి కోసం అందరికీ ఇష్టమయ్యేలాగా చింత చిగురు మెత్తలు కర్రీ చేస్తున్నానండి. మరి మీ ఇంట్లో కూడా మీరు చేసుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకోండి, మీరు కూడా తింటాం మర్చిపోమాకండి. ఈ ఉల్లిపాయ ముక్కలునండి కొంచెం సాల్ట్ వేస్తాను నేను, ఎందుకంటే చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. చింత చిగురు అండి ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని కొంచెం చిగురు వస్తుందన్నమాట. మేము పల్లెటూరు వాళ్ళం కదండి, కొంచెం చెట్లకుంటే కోసుకుంటాము. చాలామందికి రైతు బజార్లో దొరుకుతుంది, అట్లా తెచ్చుకోండి. ఇప్పుడు నేను ఇందులో మెత్తలు వేస్తానండి. ఎందుకు వేస్తానంటే ముందుగానే మెత్తలు వేయించుకోవచ్చు, మెత్తలైనా ఎండు రొయ్యలైనా మనం ఏదైనా ప్రాబ్లం లేదు, మెత్తలైనా ఎండు రొయ్యలైనా ఇందులో వేసేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు వేస్తాను నేను మెత్తళ్ళు. ఇది కూడానండి మా పిల్లలకి పొద్దున్నే బాక్సులు కట్టాల్సి ఉంటుంది కదా, అప్పుడు ఏం చేస్తానంటే ముందుగానే వేరే కర్రీ వండేసి వాళ్ళని పంపించేసుకుని అప్పుడు యూట్యూబ్ ఛానల్లోకి మళ్ళీ వేరే కర్రీతో వస్తానండి మీ ముందుకి. మరి మా ఫ్రెండ్స్ అందరికీ నేను చూపించాలి కదా, అందుకని అనమాట మెత్తళ్ళు వేసుకుంటున్నాను, ఇందులో వేసేసుకున్నాను. అయితే మెత్తళ్ళండి కొంచెం వేడి నీళ్ళతో శుభ్రం చేసుకోండి. కడిగేసి పక్కన పెట్టుకున్నాక కొన్ని వేడి నీళ్ళు కాసుకుని అందులో పోసుకోండి. అప్పుడు అందులో ఏదన్నా డిస్టర్బెన్స్ ఉన్నా మనకి అంతగా ఏమీ అనిపించదు అదనమాట. ఇవిగోండి మెత్తళ్ళు చూశారు కదా, ఇదనమాట మెత్తళ్ళు. ఇలాగా నేను చక్కగా వేయించుకుంటున్నాను ఉల్లిపాయ ముక్కలతో పాటు. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్క ముద్ద తినేవాళ్ళు పది ముద్దలు తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ. మీరు కూడా చేసుకోండి మీ ఇంట్లో. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. ఇదిగోండి చూడండి, నేను ఇది చక్కగా నేను శుభ్రం చేసుకుని నలిపేసుకున్నాను కదా చింత చిగురిని, ఇప్పుడు ఇందులో పెట్టేస్తాను అనమాట. మన చింత చిగురిని చెప్పాను కదా, పప్పులో పెట్టుకోవచ్చు, ఎండు రొయ్యలతో పాటు వండుకోవచ్చు, మెత్తళ్ళు వండుకోవచ్చు, ఇట్లా అనమాట. చింత చిగురు ఆకు కాదండి, తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇది మగ్గిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను.
అది చూశారు కదా. కానీ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా రైతు బజార్లో దొరుకుతుందండి, తెచ్చుకోండి. అంటే అందరికీ చెట్లుండి కోసుకోవాలని రూల్ ఏమీ లేదు కదా. మాకంటే పల్లెటూరు వాళ్ళం కదండి మేము, మాకు దొరుకుతుందన్నమాట. మీకు దొరకదు కాబట్టి సిటీలో ఉండాలకి దొరకదంటే సిటీలో ఉండాలకి దొరకదు కాబట్టి మీరు రైతు బజార్లో దొరికి తెచ్చుకోండి. ఇందులో కారం వేసేస్తానండి. కారం వేసే దరిగా వచ్చేసింది. ఇప్పుడు కొత్త కారం కదా, కొంచెం చూసుకుని వేసుకోవాలన్నమాట. చూసుకుని వేసుకోవటం అంటే కారం వెంక చూసి వేసుకోవటం కాదండి, కొత్త కారం మంట ఎక్కుతుంది, తగ్గించేసుకోండి. ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. అయితే ఇప్పుడు ఈ ఉల్లిపాయ, ఈ చింత చిగురు ఇదంతా ఉడకాలి కదా, నేను కొంచెం వాటర్ పోస్తాను, నీళ్లు పోస్తానండి. ఒక బొట్టు నీళ్లు పోస్తే రీజన్ ఏంటంటే ఇదంతా కూడా చక్కగా ఉడికి మనకి నూనె పైకి వచ్చి గుచ్చెత్తుంది. గుచ్చెత్తటంటే గుజ్జు గుజ్జుగా పైకి వస్తుంది అనమాట. అప్పుడు కట్టేసుకోవాలి. నెత్తళ్ళు చింతచిగురు కర్రీనండి ఇదండి. మనకి శుభ్రం చేసుకోవటం ఎక్కువ టైం పడుతుంది, ఉడకటం తొందరగానే ఉడికిపోతుంది అనమాట. మీరు అట్లా చేసుకోండి. శుభ్రం చేసుకోవటం ఎక్కువ టైం పడుతుందండి. అయితే ఇదిగో ఉడకటం పెద్దగా ఏమి టైం పట్టదు. చూసారా, చక్కగా ఉడుకుతుంది. ఇందులో నుండి మసాలాలు అవేమి వేయక్కర్లేదు, వేయమాకండి, వేయకూడదు కూడా. చాలామంది మసాలాలు వేసుకుంటారండి, వేసుకుంటారేమో నాకైతే తెలీదు. మా కృష్ణా జిల్లా స్టైల్, మా పల్లెటూరి స్టైల్లో మేమైతే ఇందులో మసాలా వేయము. ఇది ఉల్లిపాయ ఏమో తీపి, చక్క చింత చిగురేమో పులుపు, ఆ రెండింటి మధ్యన పుల్ల పుల్లగా తీతీగా ఈ మెత్తళ్ళు వేసుకుని ఉంటే అన్నంలో కలుపుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పానని కాదు, ఈ పల్లెటూరు అమ్మాయి చెప్పింది అని కాదు, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి వండుకుని తినేసిన తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ అంటే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ అండి. మళ్ళీ ఆ స్వామివారి కోపం వచ్చాను ఇది పద్దాక మాట పొరబోయి నా ఛానల్ అంటుంది. కాదు కాదండి, స్వామివారి ఛానల్, రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. కూర చక్కగా మగ్గిపోయిందండి, నూనె అంతా పైకి వచ్చేసింది చూసారా. ఇదిగోండి, నేను ఇందాక కొంచెం నీళ్లు పోసాను, ఆ నీళ్ళు ఏమి లేవు ఇందులో. కూర చక్కగా విగిరిపోయింది, ఇంకా అసలు అందులో నీళ్ళు లేవు, నూనె మాత్రం పైకి వచ్చింది. చూసారు కదా, నేను చక్కగా మెత్తళ్ళు చింత చిగురు కర్రీ చేసి మీకు చూపించాను కదండి. ఇదిగోండి, ఇంకా నేను స్టవ్ కట్టేస్తాను. చూసారు కదా, చక్కగా ఎగిరిపోయింది. ఇంతకన్నా ఉంచితే ఇంకా మాడిపోతుంది అనమాట. నేను కట్టేస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, ముందు నేను చేసిన పద్ధతి విధానం చూసి మీ ఇంట్లో కూడా మీరు చేసుకోండి. చేసుకుని తిన్న తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను ఈ కర్రీతో ఇంకా ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో కూర వండుకుని, ఈరోజు ఇది పిల్లలు పెద్దగా ఇష్టంగా తినరు, పెద్దాళ్ళకని చెప్పాను కదా, రేపు మళ్ళీ పిల్లలు వండి తినే కూర ఏదన్నా వండుకుని మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్ బాయ్. ఇదిగోండి కర్రీ, ఇక నేను కట్టేస్తాను, స్టవ్ కట్టేసి ఇంక దింపేస్తాను అనమాట. బాయ్ అండి, బాయ్. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా చూడండి. చూసి నేను వండే కూరలు మీకు నచ్చితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకోండి. కానీ ఈ కర్రీ చాలా బాగుంటుంది, నేను చెప్పానని కాదు, చూసుకోండి మీరే.